యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మీరు ఎన్నడూ చూడనటువంటిది ADALJ మెట్ల బావి స్టెప్వెల్ ఈరోజు చూస్తున్నాం. గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్కి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క బావి ఉంది. ఇది పద్నాలుగు వందల తొంభై తొమ్మిదిలో నిర్మించిన ఈ అపూర్వమైన బావి నిర్మాణం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. ఈరోజు మన కన్నులతో చూడబోతున్నాం ADALJ మన చరిత్ర పుస్తకాలు చూపని మరో అద్భుతం. ఈ మహోన్నతమైనటువంటి భారత నిర్మాణ శైలికి ప్రతీక. అష్టభుజ ఆకారంలో నిర్మించబడింది. మరుగున పడిన ఒక అందమైన రాణి విషాద ప్రేమగాథకు ఇది సాక్ష్యంగా నిలిచింది. ఆ కథ ఏమిటో తెలుసుకుందాం. ఆనాటి విశ్వకర్మల నైపుణ్యానికి, శ్రామికుల కఠోర శ్రమకు నిదర్శనం ఇది. ADALJ ఐదు అంతస్తుల లోతున్న ఈ మెట్ల బావి అందమైన శిల్పకళా నిలయం. హిందూ రాజైన రాణా వీర్ సింగ్ అహ్మదాబాద్ ప్రాంతంలో తన ప్రజలు నీరు లేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో, రాజ్యంలో నీరు లేక అలమటిస్తూ మరణాలు సంభవిస్తున్న కాలం అది. వారి అవసరాలు తీర్చటానికి ఈ ADALJ నిర్మాణాన్ని ప్రారంభించాడు. అది రెండంతస్తులు పూర్తవుతున్న సమయంలో అతని పొరుగునమున్న ముస్లిం రాజు మొహమ్మద్ బెగ్దా యుద్ధానికి దిగాడు. ఆ యుద్ధంలో రాజు వీర్ సింగ్ చంపబడ్డాడు. ఇక్కడ రాజ్ వీర్ సింగ్ భార్య గురించి చెప్పుకోవాలి. ఆమె సౌందర్యరాశి రాణి రూడాబాయ్. ఆమె యొక్క ప్రత్యేకతని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఎప్పుడైతే రాజు చంపబడ్డాడో ఆమె సౌందర్యానికి ఈ ముస్లిం రాజు మహమ్మద్ మోహించి ఆమెను సొంతం చేసుకోవాలనుకుంటాడు.
అది గ్రహించిన రాణి రూడాబాయ్ తను గనక మరణించినా లేక అతనికి చిక్కినా కూడా ప్రజల యొక్క అవసరాలు తీర్చలేమనేటువంటి భయంతో ఒక పథకాన్ని రచిస్తుంది. మొహమ్మద్కు ఒక షరతు పెడుతుంది. తన భర్త ప్రారంభించిన మెట్ల బావిని ఆ డిజైన్ ప్రకారం పూర్తి చేయాలని, తరువాతే నీతో వివాహమనే మాట చెప్తుంది. దాని ప్రకారం రాజు ఈ ఐదంతస్తుల బావి మిగతా మూడు అంతస్తులు కూడా పూర్తి చేయిస్తాడు. చక్కని శిల్పాలతో హిందూ జైన దేవతల బొమ్మలతో చెక్కబడి ఉంటాయి. అంతా చూస్తే ఇదొక దేవాలయంని పోలి ఉంటుంది. ఈ యొక్క దేవ ఈ యొక్క మెట్ల బావిని పూర్తి చేసి అందంగా రాణికి మహమ్మద్ కబురు పెట్టగా తన రాజు కలలు కన్నదాన్ని నిజం చేసినందుకు ఆనందపడుతూ ఒక్కసారి దాన్ని చూస్తానని చెప్పి అది మొత్తం కూడా కలయి తిరిగి సంతృప్తితో అందులో పడి ప్రాణత్యాగం చేసుకుంటుంది రూడాబాయి. రాజస్థాన్, గుజరాత్ మొదలగు ప్రదేశాలలో అడుగడుగున వీరగాథలే, వాడవాడలా త్యాగమూర్తులే. తాము నమ్మిన ధర్మాన్ని బొమ్ము చేయకుండా సంకల్పాన్ని సాధించిన మాతృమూర్తులే. ఎటు చూసినా కూడా అందమైనటువంటి చెక్కడాలతో అత్యంత సౌందర్యంగా రమణీయంగా చూపరులను ఆకట్టుకుంటుంది. దేశ విదేశాల నుంచి కూడా ఎంతోమంది యొక్క ప్రకృతి ప్రేమికులు వచ్చి ఈ బావిని సందర్శిస్తూ ఉంటారు. అదిగో ఆ కనిపిస్తున్నటువంటి సమాధులు, ఈ ఐదు సమాధులు కూడా ఈ యొక్క నిర్మాణాన్ని చేసినటువంటి శిల్పులేవారు. ఇటువంటి బావిని మరొకటి నిర్మాణం చేయగలరా అన్నప్పుడు తప్పకుండా అని వారు అడగానే ఇట్లాంటి నిర్మాణం జరగకూడదని ఆ మహమ్మద్ వీరిని చంపించి వారి సమాధుల్ని అక్కడే ఏర్పాటు చేశాడు. క్రూరమైన లక్షణం కలిగినటువంటి రాజులు వారు.
ప్రజలచే నిర్మించబడినటువంటి ఈ దేవాలయాన్ని ఒకసారి పరికించండి. ప్రేమకు చిహ్నం తాజ్మహల్. భార్యపై ప్రేమతో తాజ్మహల్ నిర్మాణం చేశాడు షాజహాన్ అని పుస్తకాల నిండా పుంకాను పుంకానుగా వ్రాయబడి ఉంటాయి. కానీ మాతాకి రాణి ఆమె రోడాబాయి తన భర్తపై ప్రేమతో, ఆ రాజ్య ప్రజలపై మమకారంతో ఎవరూ చేయలేని ఒక స్త్రీ సాహసం చేసి ఒక ముస్లిం రాజుతో తలపడి తెలివిగా తన రాజు యొక్క ప్రజల యొక్క కలలను నిజం చేసింది. ఆమె యొక్క సాహసానికి, ఆమె యొక్క నేర్పుకు రాజ్య ప్రజలు నీరాజనాలు అర్పించారు. అంతటితో ఆగలేదు. ఆమెని ఒక దేవతగా కొలుస్తూ ఒక దేవాలయం నిర్మాణం చేశారు. కొన్ని లక్షల మంది వీరులు ప్రాణాలు ఫణంగా పెట్టి త్యాగభూమి ఇది, దీన్ని మనం నిలబెట్టుకోవాలి. ఈ మాతాకి రాణికి నమస్సులు తెలియజేస్తూ భారత్ మాతాకి జై. ఎందరో అమరవీరులు, అందరికీ వందనాలు.